కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులు, అందమైన కళా సంపద, మారుమోగుతున్న శ్రీరామ నామస్మరణ, కొలువుదీరిన బాలరాముడితో సందర్శకులను ఆకట్టుకుంది నమూనా అయోధ్య రామ మందిరం. ఈ మందిరాన్ని మంత్రి ఫరూక్ ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఉన్న శ్రీరాముడి జన్మస్థానంలో 2024 జనవరి 22 ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన రామ మందిరం ప్రతిరూపంగా నంద్యాలలోని ప్రథమ నంది క్షేత్ర ప్రాంగణంలో ఈ అయోధ్య రామ మందిరం నమూనాను ఏర్పాటు చేశారు. యూపీలోని అయోధ్య రామ మందిరం కళ్లకు కట్టినట్టు ఈ రామ మందిరాన్ని అద్భుతమైన పెయింటింగ్లతో, విద్యుత్ కాంతులతో తీర్చిదిద్దారు. 20 లక్షలతో ఖర్చు చేసి ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్తో మందిర గోడలను నిర్మించారు. తర్వాత ఆలయంలో నెలకొల్పిన బాలరాముని విగ్రహాన్ని చూస్తే అయోధ్యలోని బాలరాముడైన రామ్లల్లా చూసిన అనుభూతిని సందర్శకులు పొందుతున్నారు. వందల మైళ్ళ నుంచి దూరంలో ఉన్న యూపీలోని అయోధ్య మందిరం వెళ్లలేని వారు ఈ నమూనా రామ మందిరాన్ని చూసి ఆ అనుభూతిని పొందుతున్నారు. రామ మందిరం చుట్టూ బాలరాముని చిత్రపటాలకు కూడా ఏర్పాటు చేశారు. రాత్రి వేళలో విద్యుత్ కాంతుల్లో ఈ నమూనా రామ మందిరాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. బాలరాముని వద్ద సాంప్రదాయబద్ధంగా అర్చకులు ఇస్తున్న అర్చనలు, హారతులు భక్తులు అందుకుంటున్నారు. ఈ రామ మందిరాన్ని మంత్రి ఫరూక్ ప్రారంభించి బాలరాముడికి పూజలు చేశారు. రామమందిరం సెట్టింగ్ అద్భుతంగా ఉందని, వ్యయ ప్రయాసాలతో యూపీ వెళ్లి రామమందిరం దర్శించుకోలేని వారు ఈ నమూనా రామమందిరాన్ని దర్శించుకోవచ్చని చెప్పారు.
చెప్పినా నేను వెంకటేశ్వర్లకు, వెంకటేశ్వర్లు జాగ్రత్త, చలమని తిడతా.
నమో నమః. ఆనందమస్తు నమస్కరోమి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ భీదసే ఘోరేభ్యో.
శ్రీ కేదారేశ్వరి సమేత ప్రథమనందీశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో ఈ అయోధ్య రామ మందిరము నిర్మాణం అనేది జరిగింది. అక్కడ అయోధ్య పోయి చూస్తే ఏ విధంగా అయితే మనము ఆ సంతోషం ఉంటుందో, తర్వాత భక్తి శ్రద్ధలుతో మనము ఆ దేవుణ్ణి స్మరణ చేస్తామో, ఇక్కడ కూడా అదే విధంగా ఆ బాలరాముణ్ణి చూస్తే అదే విధంగా కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వాతావరణం కానీ, తర్వాత దేవాలయ ప్రాంతంలో ఉండడం కారణము చేత ఆ భక్తితో మనము అక్కడ దేవుణ్ణి పరమేశ్వరుని దర్శనం చేసుకొని ఇక్కడ ఈ అయోధ్య రాముణ్ణి చూస్తే ఆ ఆనందంతో మనము ఎంతో పులకరించిపోతాం అన్నమాట. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఈ అయోధ్య రాముణ్ణి చూసి ఆ స్వామి దర్శనం చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
ఇది దైవ సంకల్పం చేశాం. నంద్యాల ప్రజలు, చుట్టుపక్కల పేదవారు ఎక్కువ ఉన్నారు. అయోధ్య వెళ్ళి చూసొచ్చే ఇది లేదు కాబట్టి వాళ్ళందరికీ అయోధ్య రామయ్య దర్శనం చేయించాలని ఒక చిన్న సంకల్పంతో ఈ సెట్టింగ్ ఏర్పాటు చేశాము. తర్వాత మాకు బళ్ళారి కర్ణాటకలో చాలా ఊరోళ్ళు మా ఊర్లో ఏంటి మా ఊర్లో ఏంటి అని చెప్పేసి మాకు ఇది వచ్చింది. ఇది ఉగాది దాకా కానీ శివరాత్రి దాకా కానీ ఉంచాలనుకుంటున్నాం. ఇది ఖర్చు అంతా మేము నా సంకల్పం ఇది అన్నాను. నా ఫ్రెండ్స్, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు అందరూ మేమున్నాము నీ వెనకాల అని వాళ్ళు ప్రోద్బలంతో ఈ ఏర్పాటు చేయడం అయింది. ఈ మ్యాప్ అంతా వైజాగ్ అయిన రాజుగారు అని చెప్పేసి ఆయన ఇచ్చారు. దీనికి పేరు ప్రోద్బలం గురు గోపీనాథ్ గారు అని విజయవాడ వారు ఎక్కువ ప్రోద్బలం అయింది దీంట్లో. మిగతా అంతా మా నంద్యాల సోదరులు సోదరిమణులు అందరూ సపోర్ట్ చేశారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal intensive and trauma care hospital NITC 24 గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy MBBS MD anaesthesia ITCCM, doctor Charishma Begum MBBS DNB emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level 3 advanced critical care unit doctor Vivekananda Reddy MD general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy MS ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini MBBS MD paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli MS ENT endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harinath Reddy MBBS ITCCM NIMS, doctor S Vijay Babu MBBS MD, doctor G Nagasumanth Reddy MBBS MD neurology, doctor Varadaraja Jonna MBBS DCH DNB DM neurology, nephrology doctor Sai Harisha Reddy MBBS MD general medicine DM nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి NITC hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers 08514222291 and 8688932740.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.